అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. ఈరోజు ఒక అద్భుతమైన కథతో మీ ముందుకి రావడం జరిగింది. అద్భుతం అంటే దయచేసి ఈ కథని చివరి వరకు వినండి. మీ కామెంట్స్ తప్పకుండా నాకు తెలియజేయండి. రియల్గా ఈ కథ అద్భుతం. ఒక చిన్న బాబు తను దాచిన డబ్బులు, అంటే హుండీ ఉంటుంది, మీకు తెలిసే ఉండొచ్చు. చిన్న హుండీ పగలగొట్టి డబ్బులు లెక్క పెడుతున్నాడు. ఒకసారి లెక్క పెట్టాడు, రెండోసారి లెక్క పెట్టాడు, మూడోసారి లెక్క పెట్టాడు. మూడుసార్లు లెక్క పెట్టిన తర్వాత ఒక అమౌంట్ ఫిక్స్ చేసుకున్నాడు. ఆ అమౌంట్ ఫిక్స్ చేసుకుని అమ్మ నాన్నకి తెలియకుండా దొడ్డిదారిలోంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చి దగ్గరలో ఉన్న ఒక మెడికల్ షాప్కి వెళ్ళాడు. మెడికల్ షాప్కి వెళ్తే అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు జనాలు ఉన్నారు. అయితే ఆ మెడికల్ షాప్లో ఒక మెడిసిన్ ఇస్తున్న ఒక ఆవిడ అందరికీ మెడిసిన్ ఇస్తూ ఉంది. అయితే ఆ బాబు వెయిట్ చేస్తున్నాడు, ఆ ఆవిడ ఇతను చూస్తా, ఈ బాబుని చూస్తుందేమో అని. అయితే ఆ అమ్మాయి కొంచెం బిజీగా ఉండడం వల్ల అందరినీ పంపించేసి బాబుని చూసింది. ఏం బాబు, ఏం కావాలి అని అడిగింది. అయితే బాబు ఏం అడిగాడంటే, నాకు అద్భుతం కావాలి అని. ఏంటి అని మళ్ళీ అడిగింది. అడగగానే నాకు అద్భుతం కావాలి అని అనగానే, ఇక్కడ అద్భుతం అంటే అమరబాబు అంది. అయితే ఎందుకు అద్భుతం కావాలి అని మళ్ళీ తెలుసుకుందామని అడిగింది. అయితే ఆ బాబు చెప్పిన రీజన్ చూస్తే అమ్మ నాన్న చెల్లాయి గురించి మాట్లాడుకుంటున్నారు. ఏమనంటే, చెల్లికి తలలో ఏదో ఒక పుండయిందంట, అది ఒక అద్భుతం జరిగితే తప్ప తగ్గదంట. అందువల్ల ఆ అద్భుతం కొనడానికి నా దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసుకుని నేను మీ దగ్గరికి వచ్చా, నాకు అద్భుతం కావాలి అని మరలా ఆ మెడికల్ షాప్ పర్సన్ని అడగడం జరిగింది. అయితే ఆవిడ చాలా దీనంగా, చాలా బాధతో, ఇక్కడ అద్భుతం లేదు నాయన అని చెప్పి ఆన్సర్ చెప్తూనే చాలా బాధపడుతుంది లోపల. అయితే ఈ కన్వర్జేషన్, ఆవిడికి బాబుకి కన్వర్జేషన్ పక్కన ఒక పొడగాటి వ్యక్తి వింటున్నాడు. అయితే ఆ పొడవాటి వ్యక్తి ఆ బాబు మీద చేయేసి, నీకు ఏం అద్భుతం కావాలి అని అడిగాడు. అయితే బాబు చెప్పాడు, మా చెల్లికి తల్లో చెడుదో వచ్చింది, అది అద్భుతంతోనే పోతుందంట, అది నాకు కావాలి, నా దగ్గర ఈ డబ్బులు ఉన్నాయి అంటాడు. అయితే అతను నీ దగ్గర ఎంత ఉంది ఏంటి అని అడుగుతాడు. అంటే నా దగ్గర ఎనభై మూడు రూపాయలు ఉన్నాయని చాలా మెల్లగా విని వినిపించినట్టుగా అతను చెప్తాడు. అతను మరలా అడుగుతాడు ఎంత ఉంది అని. ఎనభై మూడు రూపాయలు అంటాడు. ఎనభై మూడు రూపాయలు అంటే కరెక్ట్గా నీకు ఎనభై మూడు రూపాయలకే అద్భుతం దొరుకుతుంది, నీ దగ్గర కరెక్ట్గా డబ్బులు ఉన్నాయి అని చెప్పగానే ఆ పిల్లోళ్ళు ఆనందం వస్తుంది.
అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చి, సరే పద అద్భుతం చేద్దామని చెప్పి అతన్ని చేపట్టుకుని అతని దగ్గర ఉన్న డబ్బులు తీసుకుని ఆ డబ్బులు జేబులో వేసుకుని పదా మీ ఇంటికి వెళ్దామని చెప్పి ఆ పొడుగ పొడుగాటి మనిషి అతనితో ఆ బాబుతో నడిచి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి ఆ పాప చెల్లాయిని చూస్తాడు, ఆ బాబు వాళ్ళ చెల్లిని చూస్తాడు. చూసి ఇమీడియట్గా అతను హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తాడు. హాస్పిటల్కి షిఫ్ట్ చేసి ఆ పాపకి ఆపరేషన్ చేస్తాడు. ఆపరేషన్ చేసి ఆ పాప నయమైపోతుంది. చక్కగా చెల్లి అన్న ఇద్దరు ఆడుకుంటుంటారు. అయితే తల్లిదండ్రులు ఒకరినొకరు చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. రియల్గా జీవితంలో అద్భుతం జరిగింది, మన దగ్గర డబ్బులు లేవు, కాకపోయినా సరే ఫ్రీగా ఆపరేషన్ జరిగింది, పాప మనకు దక్కింది అని చెప్పి తల్లిదండ్రులు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే బాబు వెనక నుంచి ఆ అద్భుతం ఖరీదు ఎనభై మూడు రూపాయలు అని చెప్తాడు అని అనుకుంటాడు మనసులో. ఆ అద్భుతం ఖరీదు ఎనభై మూడు రూపాయలు. అయితే ఆ కనిపించిన పొడగాటి వ్యక్తి ఒక హాస్పిటల్లో ఫేమస్ డాక్టర్. ఆయనే దగ్గరుండి తీసుకెళ్ళి ఆపరేషన్ చేస్తాడు. ఆ బాబు కున్న అపారమైన నమ్మకం మే అతన్ని చెల్లిని కాపాడింది. దేవుడికి మనం గనక అంటే చిన్నపిల్లడు కాబట్టి అతనికి ఏమీ తెలియదు, చెల్లిని కాపాడుకోవాలి, ఒక అద్భుతం కావాలి అని స్వచ్ఛమైన ప్రేమతో వెళ్ళి రిక్వెస్ట్ చేశాడు. కాబట్టి దేవుడు డాక్టర్ రూపంలో వచ్చి మానవ సేవ చేశాడు. దయచేసి మనకు తోచినంత సహాయం మనందరికీ చేద్దాం. స్వచ్ఛమైన మనసుతో ఎవరైనా సరే ఏదైనా కావాలని కోరుకుంటే అది తప్పక జరుగుతుంది. Thank you, thank you so much.